అందరికీ నమస్కారం. Welcome to double seven media. Annamayya జిల్లా రాజంపేట నియోజకవర్గం టీడీపీ నాయకులకు గతంలో చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. అయినా నాయకుల్లో మాత్రం మార్పు రాలేదు అనే చర్చ అయితే ఒకటి జరుగుతుంది. గతంలో జరిగిందేంటి, ఇప్పుడు జరిగేదేంటి, ఒక్కసారి మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి కోసం చాలామంది నాయకులు పోటీ పడ్డారు. అయితే అధిష్టానం మాత్రం రాయచోటి నివాసి సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ కేటాయించడం జరిగింది. అప్పట్లో అధిష్టానం ఎక్కువ మంది నాయకులు పోటీ పడుతుండడంతో తొందరగా ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించలేకపోయింది. కాబట్టి సమయం తక్కువ ఉన్నది. అయితే సుగవాసి సుబ్రహ్మణ్యం గారు మాత్రం ఆ ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతోనే ఓడిపోయారు అని చెప్పవచ్చు. అప్పట్లో అధిష్టానం తక్కువ రోజుల సమయంలోనే సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినా అప్పట్లో రాష్ట్రంలో కూటమి గాలి ఎక్కువగా ఉండేది. అందుకే చాలా తక్కువ మెజార్టీతో ఆయన ఓడిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు గెలిచారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. అయితే ఆ సమయంలో ప్రచారం ఏమని జరిగింది? సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి తెలుగుదేశం పార్టీలోని అందరూ నాయకులు సహకరించకపోవడంతో ఆయన ఓడిపోయాడు అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చర్చించుకున్నారు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారు తీసుకెళ్లారు. అయితే ఆ తర్వాత రాజంపేట నియోజకవర్గంపై అధిష్టానం పెద్దగా దృష్టి పెట్టడం లేదు, ఇన్ఛార్జిని కూడా ప్రకటించడం లేదు అనే చర్చ అయితే ఒకటి జరుగుతుంది. మామూలుగా అప్పట్లో జరిగిన ప్రచారం ఏంది? రాజంపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా ఏ అభ్యర్థిని నిలబెట్టినా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని అధిష్టానం పెద్దలు అప్పట్లో భావించారు. అయితే ఈ నాయకుల తప్పిదాల వలన ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోయారు అనే ప్రచారం అయితే ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా చాలామంది నాయకులు తనకు సహకరించలేదని సుగవాసి సుబ్రహ్మణ్యం గారే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అయితే తర్వాత రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా సుగవాసి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారని ఒక ప్రచారం అప్పట్లో జరిగింది. అయితే ఆయన వ్యతిరేక వర్గం నాయకులు మాత్రం అధిష్టానం ఇంకా ఎవరిని ప్రకటించలేదు అధికారికంగా అని ప్రచారం చేసేవారు. అయితే అధిష్టానం ఇన్ఛార్జిగా ప్రకటిస్తుందని సుగవాసి సుబ్రహ్మణ్యం గారు వెయిట్ చేశారు. అయితే అధిష్టానం తొందరగా నిర్ణయం తీసుకోకపోవడంతో తనకు పార్టీలో అవమానాలు జరుగుతున్నాయని ఆయన తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మరో అవకాశం వచ్చింది.
గతంలో ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ జెడ్పీటీసీకి ఉప ఎన్నిక వచ్చింది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్లో విభేదాలు తారాస్థాయిలో ఉండడంతో ఒక అభ్యర్థిని పూర్తిగా ఎన్నుకోవడంలో నాయకులు ఫెయిల్యూర్ అయ్యారనే ప్రచారం అయితే ఎక్కువగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పార్టీ నాయకులపై చాలా అసంతృప్తితో ఉన్నారు. అధికార పార్టీలో ఉన్న నాయకులు ఒక మండలానికి జెడ్పీటీసీని ఎన్నుకోవడంలో విఫలమయ్యారు. ఎందుకు? నాయకుల మధ్య భేదాలు ఉన్నాయి కాబట్టి. అయితే దాదాపు ఇరవై మందికి పైగా తెలుగుదేశం పార్టీ తరఫున జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్లు వేయడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అయితే ఆ పార్టీ తరఫున ముగ్గురు నలుగురు పోటీ పడ్డారు. అయితే చివరికి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారిని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా ఖరారు చేసింది. ఆయన ప్రచారం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు ఫలానా నాయకుడు జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడనేది బయటికి రాలేదు. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మేడా విజయశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే అన్నమయ్య జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిగా చమర్తి జగన్మోహన్ రాజు గారు ఉన్నారు. అలాగే ఇన్ఛార్జి మంత్రి అయిన బీసీ జనార్దన్ రెడ్డి గారు ఒంటిమిట్టకొచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. అయినా ఒక అభ్యర్థిని ఎంపిక చేయడంలో నాయకులు ఎందుకు విఫలమయ్యారు? ఎందుకు ఇంతమంది తెలుగుదేశం పార్టీ తరపున జెడ్పీటీసీ అభ్యర్థులుగా నామినేషన్లు వేశారు? ఇలాగే ఉంటే జెడ్పీటీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందా అనే చర్చ అయితే ఎక్కువగా జరుగుతుంది. ఇంతమంది నియోజకవర్గం నాయకులు, మండలాల నాయకులు ఉండి కూడా ఒక అభ్యర్థిని ఎందుకు ఎన్నుకోలేకపోయారు అంటే నాయకుల మధ్య ఎంత స్థాయిలో విభేదాలు ఉన్నాయో ఇట్టే అర్థమవుతుంది. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ తరఫున చాలామంది అభ్యర్థులు నామినేషన్ వేశారు. అయితే ఇటు చమర్తి జగన్మోహన్ రాజు గారి వర్గీయులు, అటు మేడా విజయశేఖర్ రెడ్డి గారి వర్గీయుల మధ్య జెడ్పీటీసీ స్థానం కోసం ఫైటింగ్ జరుగుతుంది. ఇద్దరు మాకే కావాలంటూ పోటీ పడుతున్నారు అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేయలేదు కాబట్టి రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారు ఓడిపోయారు. మరి ఇప్పుడు మేమందరం కలిసికట్టుగా ఉన్నాము, జెడ్పీటీ స్థానాన్ని గెలిపించుకుంటామని నాయకులందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక అభ్యర్థిని ఎన్నుకొని తెలుగుదేశం పార్టీ తరఫున జెడ్పీటీసీని కైవసం చేసుకునే అవకాశం నాయకులకు వచ్చింది. అప్పుడు అధిష్టానానికి కూడా నాయకులపైన మంచి అభిప్రాయం వస్తుంది. అలాగే రాజంపేట ఇన్ఛార్జిని కూడా త్వరగా ప్రకటించే అవకాశం కూడా లేకపోలేదు. అయితే నాయకుల మధ్య ఈ విభేదాలు ఇలాగే ఉండడంతో ఇప్పటికీ ఒక అభ్యర్థిని ఎన్నిక చేయలేకపోతున్నారు. అలాగే నాయకుల మధ్య ఇంత విభేదాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడం అంత ఈజీ కాదు, నాయకులందరూ ఏకతాటిపైకి రారు అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చర్చించుకుంటున్నారంటే రాజంపేట నియోజకవర్గంలో నాయకుల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశాన్ని కూడా నాయకులు సద్వినియోగం చేసుకోవడం లేదు. ఇప్పుడు చమర్తి జగన్మోహన్ రాజు గారి వర్గంలో ఏ నాయకుడినైనా జెడ్పీటీసీ అభ్యర్థిగా నిలబెడితే ఇటు మేడా విజయశేఖర్ రెడ్డి వర్గీయులు వారితో కలిసి పనిచేస్తారా లేదా, అలాగే విజయశేఖర్ రెడ్డి వర్గంలో ఏ నాయకుడినైనా జెడ్పీటీసీ అభ్యర్థిగా ఎన్నుకుంటే ఇటు రాజు వర్గీయులు పనిచేస్తారా లేదా, అసలు అందరూ కలిసి ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాన్ని గెలుచుకుంటారా లేదా అనే చర్చ అయితే ఎక్కువగా జరుగుతుంది. మొత్తానికైతే ఒక అభ్యర్థిని ఎన్నుకోవడంలో నాయకులు విఫలమయ్యారు అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఇక్కడ చర్చించుకోవడం గమనార్హం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో నాయకులు పూర్తిగా విఫలమవుతున్నారు అనేది మాత్రం బయట జరుగుతున్న చర్చ. మరి ఏం జరుగుతుందో చూద్దాం. జెడ్పీటీసీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకుంటుందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన స్థానాన్ని తనే మళ్ళీ దక్కించుకుంటుందా అని తెలియాలంటే జూ ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు వెయిటింగ్ చేయాల్సిందే.